మనం పిల్లలకి బాల్యంలోనే చదువుని నేర్పిస్తా ఉన్నాం. అంటే ఇప్పుడు బాల్యములో నుండి నేర్పిస్తేనే వారికి చదువు బాగా వస్తుందని తెలుసు. గనుకనే వారి యవనంలోకి వచ్చాకో లేక వారికి ఎదిగే జ్ఞానం వచ్చిన తర్వాత మనం చదివించం, వారు బాల్యములో ఉండగానే చదివిస్తాం. అయితే మనం చదువు బాల్యములో ఉండగా ఏ రీతిగా చదివించాలనుకుంటున్నామో వారు బాల్యములో ఉండగానే ప్రార్థించడం కూడా నేర్పించాలి. ఎందుకంటే ఇస్మాయేలు బాల్యములో ఉన్నప్పుడు అతడి మొర ఎవరు ఆలకించారు? యెహోవా ఆలకించి అక్కడ నీటి బుగ్గని ఏర్పరిచాడు. అలాగే ఈ దినాన్ని ఒక తల్లిగా, తండ్రిగా, కుటుంబముగా బిడ్డలకి ప్రార్థించడం నేర్పించాలి. చదువు ఎంత ప్రాముఖ్యమైనదో ఆత్మీయ జీవితములో ప్రతి ఒక్కరికి ప్రార్థన అనేది కూడా అంతే ప్రాముఖ్యమైంది. గనుక ఆనాడు ఇస్మాయేలు మొర విన్న దేవుడు ఈ దినాన్ని మీ పిల్లల ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన కూడా తప్పగా వింటాడు.